Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. మనకు తక్కువ పంట కాలంలో మంచి లాభాలు సంపాదించే పంట ఏదైనా ఉందంటే అది పుచ్చ సాగు. watermelon సాగులో మనకు తక్కువ పంట కాలంలో పంట పూర్తవుతుంది. అలాగే దిగుబడి కూడా ఎక్కువగా వచ్చి మనకు కొద్దిగా కొంతవరకు వేసవిలో మంచి రేటు కలిసి వచ్చి మంచి లాభాలు రావడానికి చాలా అనువైన పంట. కానీ గడిచిన 2 సంవత్సరాల నుంచి కూడా మనకు ఈ పుచ్చలో ప్రధానంగా చాలా రకాల తెగుళ్ళు అనేవి, వైరస్ ఒకటి, దాంతోపాటుగా కాయ ఏర్పడ్డ తర్వాత కాయలు అనేది ముడుచుకుపోయే సమస్య ఒకటి, ఆ తర్వాత మొక్క మొదల దగ్గర పగిలిపోయి ఈ తీగ అనేది చనిపోవడం, అలాగే మొదటి దశలో చలిగాంగ కొంచెమైనా ఎక్కువ ఉంటే మనకు తీగ అనేది పెరగకపోవడం, అలాగే దాంతోపాటుగా మనకు ఈ వైరస్ అనేది ఎక్కువగా రావడం, ఎర్రనల్లి మరియు తామర పురుగు ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ అవ్వకపోవడం, ఇలాంటి చాలా రకాల సమస్యలు అనేవి మనకు ఈ పుచ్చ సాగులో లాస్ట్ ఇయర్లో వచ్చాయి. అయితే వీటన్నిటిని ఏ విధంగా రికవర్ చేయాలి? మెయిన్గా వచ్చే సమస్యలు ఏంటంటే, ఒకటి కాయ ఏర్పడ్డ తర్వాత మనం కాల్షియం బోరాన్ ఎంత ఇచ్చుకున్నా కూడా, ఎంత స్ప్రే చేసుకున్నా కూడా ఈ కాయ అనేది కుక్కమూర్తులు అంటే వంకర్లు పోవడం అనేది జరుగుతుంటుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటిది? అలాగే మనకు ఈ కాయ చెట్టు యొక్క మొదళ్ళ దగ్గర పగిలిపోయి ఒక్కసారి కాయ పడగానే తీగ అనేది పూర్తిగా చనిపోతుంది. అంటే మళ్ళీ రెండోసారికి పనికి రాకుండా తీగ అనేది మారిపోతుంది. దీనికి అయ్యే కారణం ఏంటిది? దాంతోపాటుగా మొక్కల్లో మనకు పైన ఇగుర్లు అనేవి మాడిపోవడం, ముడుచుకుపోవడం సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ పుచ్చ సాగులో. దానికి వచ్చే సమస్య ఏంటిది అనేది అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క రైతన్నకు కూడా ఖచ్చితమైన సమాచారం అందించడమే కాకుండా ఎంతోమంది రీసెర్చ్ చేసే పిల్లలతోటి మనం రీసెర్చ్ చేయించి, దాంతోపాటుగా మేమందరం కూడా ఒక టీమ్గా ఏర్పడి ఎన్నో రీసెర్చ్ చేసి మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. ఎంతోమంది అనుభవమైన రైతులతోటి మనం సలహాలు తీసుకొని మరీ రైతుకు సలహాలు అందించడం జరుగుతుంది. రైతులందరినీ ఒక చోటుకు చేర్చి సలహాలు ఇవ్వడానికి మనం చేసేటువంటి ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్క రైతన్న కూడా, యువ రైతు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 100% మనకు ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు మన ఇన్ఫర్మేషన్ వర్తబుల్ అనిపిస్తేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా వీడియో చివరిలో ఉన్నటువంటి ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే అన్ని రకాల వీడియోలు అనేవి చూడండి. నా దాంట్లో ఉన్నటువంటి సీడ్కి సంబంధించిన వీడియోస్ మీరు చూడకపోయినా నేను అస్సలు బాధపడను. కానీ శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ ఉంటుంది, ఖచ్చితంగా అందులో ప్రతి ఒక్క వీడియో కూడా రైతన్నకు యూజ్ అవుతుంది. ఆ వీడియోలు అయితే ఖచ్చితంగా చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే పుచ్చ సాగు. మనం మెయిన్గా ఈ పుచ్చని ఏ విధంగా సాగు చేయాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సంవత్సరం అయితే మాత్రం ఖచ్చితంగా ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా సాగు చేసే వాళ్ళు మాత్రం మానుకోవడం ఉత్తమమైన పని. ఎందుకంటే ఈ ఫ్లడ్ ఇరిగేషన్లో సాగు చేసినప్పుడు ఈ పుచ్చకు ఈ వాతావరణం అనేది మిక్స్డ్ వాతావరణం ఇలాగే కంటిన్యూ అయితే, అంటే ఎండ ఎక్కువ ఒకటి, వానలు తక్కువ ఒకటి, చలి ఎక్కువ పెట్టడం వల్ల ఇలా మిక్స్డ్ వాతావరణం కంటిన్యూ అయితే మాత్రం ఈ ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా సాగు చేసే వారికి వాటర్ అనేది చాలా ఇబ్బందిగా మారుతుంది. ఎక్కువైనా కూడా తక్కువైనా కూడా మొక్కకు డ్యామేజ్ అయ్యాయి కాబట్టి ఈ ఫ్లడ్ ఇరిగేషన్ అనేది అంత పెద్దగా సక్సెస్ అవ్వకపోవచ్చు ఈసారి. ఇక డ్రిప్ ద్వారా సాగు చేసే వాళ్ళు, మల్చింగ్ ద్వారా సాగు చేసే వాళ్ళు ప్రధానంగా చూసుకోవాల్సిన పని ఏంటంటే, తక్కువ పంట కాలం కాబట్టి చాలా మందికి నేను చూసినంత వరకు అయితే రోజు రోజు ఫర్టిలైజర్స్ అనేవి ఇస్తుంటారు. దీనివల్ల ప్రమాదమే తప్పితే లాభం అయితే ఏమి ఉండదు. మీరు డైలీ ఫర్టిలైజర్ షెడ్యూల్ అని చెప్పేసి ఇవ్వడం అనేది 100. ఎందుకంటే వాతావరణానికి తగ్గట్టుగా మందులు ఇవ్వాలి. కానీ ఎక్కడనో బొంబాయిలో కూర్చున్నోడు తయారు చేసినటువంటి షెడ్యూల్ అనేది పాటించడం, మొక్కకు మొదటి దశలో కాల్షియం కావాలి, మన రెండో దశలో నైట్రోజన్ కావాలన్నది నేనైతే అస్సలు నమ్మను. ఎందుకు అంటే వాతావరణానికి తగ్గట్టుగా మనం ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు ఎండలు ఎక్కువగా కొడుతున్నాయి అనుకోండి, మనం సిలికాన్ బేస్డ్ సిలికాన్ సంబంధిత ఫర్టిలైజర్ ఇవ్వాలి. దానివల్ల మొక్క పైన వ్యాక్స్ అనేది బిల్డ్ అవుతుంది, దాంతో పాటుగా ఈ ఎండ నుంచి కాపాడబడుతుంది. చలి ఎక్కువగా పెడుతున్నప్పుడు మనకు సెల్ ప్రొటెక్షన్ కావాలి కాబట్టి కాల్షియం అనేది ఎక్కువగా ఇవ్వాలి. అలాంటి సమయంలో మొక్క అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఎప్పుడో 10 ఏళ్ళ కింద వాతావరణం అనేది ఈ సంవత్సరం అయితే ఉండలేదు కదా. కాబట్టి మనం మేనేజ్మెంట్ అనేది 100% మొక్కను తగ్గట్టుగా వాడుకోవాలి. ఖచ్చితంగా మన ఛానల్లో ఏ వాతావరణానికి తగ్గట్టుగా ఆ వాతావరణానికి వీడియోస్ అనేది 100% వస్తుంటాయి. మీరు అన్ని నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకుంటే, మీరు కొంతమంది ఏం చేస్తుంటారంటే యూట్యూబ్లో నోటిఫికేషన్స్ ఆఫ్ చేసుకుని పెట్టుకుంటారు. అలాంటి వారు వీడియోని లైక్ చేయండి. ఆ లైక్ చేయడం వల్ల ఖచ్చితంగా మేము వీడియో పెట్టిన వెంటనే మీకు ఆ వీడియోని అనేది సజెషన్ చేస్తుంది యూట్యూబ్. ఇక ఈ టాపిక్లోకి వెళ్ళిపోతే ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల ఫర్టిలైజర్ కాస్ట్ తగ్గుతుంది, దాంతో పాటుగా మొక్క కూడా బలంగా పెరుగుతుంది. అంతేగాని విచ్చలవిడిగా ఒక్కొక్క రైతు అయితే అమోనియా అనేది 2-3 బస్తాలు ఎక్కేయడం, మనకు ఈ 20-20 0 13 13 19 12 61 బస్తాల బస్తాలకి ఎక్కిస్తున్నారు నేను చూసినంత వరకు. దీనివల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదండి. మొక్క ఎంత అయితే అవసరం అంతే తీసుకుంటుంది. నేను ఒక రైతును చూశాను రీసెంట్గా, పాస్పరిక్ యాసిడ్ ఒక పుచ్చ సాగు ఒక ఎకరా సాగులో 20 నుంచి 30 కేజీల పాస్పరిక్ యాసిడ్ ఎక్కిచ్చాడట. అసలు నాకేం అర్థం కాలేదు, 2 క్యాన్ల పాస్పరిక్ యాసిడ్ ఎందుకు పెద్ద పెద్ద హార్టికల్చర్ క్రాప్స్కి అంత అవసరం పడుతుంది, మొక్కజొన్నకి ఎలా, మన పుచ్చకాయకి ఎలా అవసరం పడుతుంది? కాబట్టి ఫర్టిలైజర్స్ అనేది చాలా తక్కువగానే వాడుకోండి. అంత ఎక్కువగా వాడుకోవడం వల్ల మీకు ఏమవుతుందంటే మొక్క చివరి దశలో మీరు గమనించినట్లయితే కాయ పడ్డ వెంటనే ఈ మొదలు అనేవి పగిలిపోయి తీగ అనేది చనిపోతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే మొదటి దశలో ఫర్టిలైజర్స్ అనేది ఎక్కువగా ఇవ్వడం. నేలలో ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువగా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా నేల యొక్క pH అనేది పెరిగిపోతుంది. ఈ pH అనేది పెరిగిపోవడం వల్ల మొక్క ఎదుగుదలకు ఇబ్బంది కలుగుతుంది. ఇబ్బంది కలిగినప్పుడు ఆటోమేటిక్గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయి, పోషక లోపాలు కూడా చాలా ఎక్కువగా వస్తాయి. దాంతోపాటుగా మొక్కల్లో బెట్ట వాతావరణం ఏర్పడి నల్లి, తామర పురుగులు ఎక్కువగా అటాక్ చేస్తాయి. దీని అన్నిటికీ కారణం కూడా మీరు మొక్కలు మొదటి దశలో ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఎక్కువగా వేసుకోవడం. మెయిన్గా సింపుల్గా చెప్తున్నా చూడండి, వాతావరణంలో కూల్ క్లైమేట్ ఎట్టుబడి ఖచ్చితంగా మనకు ఇప్పుడు ప్రజెంట్ పుచ్చ సాగు చేసుకుంటే అప్పుడు వచ్చే సమస్య ఏంటంటే చలి ఎక్కువగా పెడుతుంటుంది. ఆ సమయంలో మొక్క ఎదుగుదల కోసం తక్కువ మోతాదులోనే కాల్షియం అనేది వాడుకోండి. అలాగే దాంతోపాటుగా న్యాచురల్ ఫర్టిలైజర్స్ అనేటువంటి సీవీడ్, హ్యూమిక్ వీటిని వాడుకోవడం వల్ల మనకు మొక్కల్లో సాయిల్లో సరైన బయోడైవర్సిటీ ఏర్పడి మొక్క దృఢంగా రావడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు మార్కెట్ను చూసుకొని విత్తనాలు నాటుకోండి. మనకు ఈ మొక్క మెయిన్గా పుచ్చ సాగులో ఎలాంటి విత్తనాలు ఉంటాయంటే రెండు రకాలే అనుకుంటారు అందరూ, ఒకటి నల్లది, రెండు తెల్లది అని రెండు రకాలు అనుకుంటారు కదా. అయితే వీటిలో కూడా రకాలు ఉంటాయి. మనకు మార్కెట్కి తీసుకువెళ్ళి అమ్ముకోవాలనుకున్న వారైతే మాత్రం నల్లదాని విషయంలోకి వస్తే స్వీట్ రకాలు ఉంటాయి, తీపి ఎక్కువగా ఉండే రకాలు కొంచెం సైజ్ తక్కువగా ఉంటాయి. వీటి యొక్క టాలరెన్స్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఈ ఫ్రూట్ యొక్క సైజ్ అనేది కొంచెం తక్కువ ఉంటాయి, అంటే 3 నుంచి 4 కిలోల వరకే బరువు తూగుతాయి. వీటిని మనం సాగు చేసుకున్నట్లయితే మీరు మార్కెట్లోకి తీసుకెళ్ళి అమ్ముకోవాలనుకున్నప్పుడు ధర అనేది ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే ఈ సైజ్ తక్కువ ఉంటే స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఇక మనకు లోకల్లో బేయర్లకు అమ్ముకోవాలనుకున్న వాళ్ళు మాత్రం లావు రకాలు ఎంచుకోండి. ఇవి స్వీట్నెస్ అనేది కొంచెం తక్కువగా ఉంటాయి. ఇక తెల్ల పుచ్చకాయల విషయంలోకి వచ్చేసరికి వీటిల్లో లావు రకాలకు టాలరెన్స్ అనేది తక్కువ ఉంటుంది. కొత్తగా సాగు చేసే వాళ్ళకి ఈ వైరస్ల గురించి వీటి గురించి తెలియని వాళ్ళు ఖచ్చితంగా లావు రకాలు కాకుండా సన్న రకాలు ఎంచుకోండి. ఎందుకంటే వీటికి టాలరెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. లావు రకాల్లో సన్న రకాల్లో మనకు ఒక కాయ సైజు వచ్చేసి 8 కిలోల వరకు బరువు తూగుతుంది. ఈ రకాలను ఎంచుకోవడం వల్ల వీటికి టాలరెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ విధమైన మేనేజ్మెంట్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ విత్తనాలను ఈ విధంగా ఎంచుకున్నప్పుడు మాత్రమే మీరు కొంతవరకు నిలబడడానికి అవకాశం ఉంటుంది. ఇక తర్వాత ఫర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి డ్రిప్ ద్వారా సాగు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా బోదెలు పోసుకోకుండా డైరెక్ట్ డ్రిప్ ద్వారా సాగు చేసే వాళ్ళైతే మాత్రం, మల్చింగ్ వేసుకున్న వాళ్ళు అయితే మాత్రం చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే కాయ ఏర్పడిన తర్వాత ఈ కాయకు నీడ ఉండాలని చెప్పేసి ఈ కలుపును అనేది అలాగే ఉంచుతుంటారు. దానివల్ల కూడా మన కలుపులో ఫంగస్లు ఎక్కువగా పెరిగి కాయన పైన గీతలు రావడం, ఈ మెయిన్గా ఈ కుక్క మురుసుకాయలు అంటే కాయలు వంకర్లు పోవడానికి కలుపు అనేది ఎక్కువగా పెరగడం, ఈ కలుపు అనేది పోషకాలను ఎక్కువగా తీసుకొని కాయ అనేది వంకర్లు పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా 100% వీడ్ మేనేజ్మెంట్ అయితే చేసుకోండి. ఈ భూమి మీద ప్రతి ఒక్క మొక్క కూడా తనని తాను కాపాడుకోవడానికి, తన పైపాటుగా ఎండ నుంచి కాపాడుకోవడానికి ఒక రకమైన వ్యాక్స్ లేయర్ అంటే కొవ్వు పొరని ఏర్పాటు చేసుకుంటుంది, మైనపు పొరని ఏర్పాటు చేసుకుంటుంది. ప్రతి ఒక్క మొక్క కూడా, ఏ మొక్క అని కాదు, ప్రతి ఒక్క మొక్క కూడా వ్యాక్స్ లేయర్ని బిల్డ్ చేసుకుంటుంది. 100% ఎండ నుంచి కాపాడుకోబడతాయి. మీరు హెవీగా ఎప్పుడైతే పురుగు మందులు స్ప్రే చేస్తున్నారో అప్పుడు మాత్రమే వ్యాక్స్ లేయర్ అనేది డ్యామేజ్ అవుతుంది, ఆ కాయలు అనేది ఎండకు ట్యాన్ అయిపోతాయి. అంతేగాని ఎండ కొట్టడం వల్ల మొక్క న్యాచురల్గా పెరిగే మొక్కకు ఎటువంటి ట్యానింగ్ అనేది ఉండదు. ఎప్పుడైనా కాయ మీద దెబ్బ తగిలినప్పుడు, లేదంటే మీరు పైపాటుగా ఎరువులను పురుగు మందులు అనేది ఎక్కువగా స్ప్రే చేసినప్పుడు ఈ వ్యాక్స్ లేయర్ అనేది డ్యామేజ్ అయ్యి ఆ కాయలు కుళ్ళిపోవడం జరుగుతుంది, లేదంటే మనకు కాయలు అనేది ఎండకు మాడిపోవడం జరుగుతుంది. కానీ ఎండ డైరెక్ట్గా ఉండి మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏ కాయ కూడా కుళ్ళిపోదు. ఈ ఒక్క పాయింట్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మొక్క చనిపోయే దశలో తప్పితే. కాబట్టి మొక్కని మెయిన్గా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. ఇక నల్లి విషయంలోకి వచ్చేసరికి నల్లి ఎక్కువగా అటాక్ అవుతున్నప్పుడు చెప్పాను కదా, చలి ఎన్విరాన్మెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనకు మొక్కను మెయిన్గా స్ట్రెస్ అనేది గురైనప్పుడు స్ట్రెస్ నుంచి బయట తీసుకురావడానికి OSA కానీ ట్రైకార్నాల్ కానీ స్ప్రే చేసుకోవాలి. ఇది ఎప్పుడు అప్పుడు వాతావరణాన్ని బట్టి తగ్గట్టుగా మేము ఖచ్చితంగా మీ వీడియో అయితే 100% చేస్తాము. మీకు ఆ లోపు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తెలుగు యువరైతు టీం నెంబర్ పైన కనపడుతూ ఉంటుంది, దానికి మెసేజ్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా సొల్యూషన్ అనేది అందిస్తారు. అంతేగాని విచ్చలవిడిగా ఫర్టిలైజర్స్ అనేవి సాయిల్ అప్లికేషన్ ఇచ్చి ఏ రైతన్నా కూడా నష్టపోవద్దు. మీరు గడిచిన సంవత్సరాల నుంచి కూడా 15 టన్నులు 20 టన్నులు తీసిన వాళ్ళు కూడా ఎటువంటి లాభం అనేది మీకు వచ్చే ఉండదు. ఖచ్చితంగా నాకు ఉన్న అవగాహన వరకు నేను చూసినటువంటి ఫీల్డ్ అన్ని కూడా బేస్ చేసుకొని చెప్తున్నాను. 15 నుంచి 20 క్వింటాలు దిగుబడి తీస్తున్నారు కానీ ఎటువంటి లాభం ఉండకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఫర్టిలైజర్స్ అనేది ఎక్కువగా ఇవ్వడం. ఎప్పుడైనా మొక్కను తగ్గట్టుగా, మొక్క ఎదుగుదల తగ్గట్టుగా మొక్కను ఫర్టిలైజర్స్ వాడుకున్నట్లయితే మీకు మంచి దిగుబడులు ఉంటాయి. ఎటువంటి మేనేజ్మెంట్ చేసుకోవాలి, వాతావరణం ఎలా ఉంది, వాతావరణం తగ్గట్టుగా మొక్క గ్రోత్ ఎలా ఉంది అన్నది అన్ని చూసి కూడా తెలుగు యువరైతు టీం మీకు సొల్యూషన్ చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా మీరు ఎంతమంది మెసేజ్ చేసినా కూడా అన్నిటికీ మేము మా టీం ఉంటుంది కాబట్టి 100 ప్రతి ఒక్క రైతన్న కూడా రిప్లై అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా 100% ఎనీ టైం మెసేజ్ చేసుకోవచ్చు, అలాగే ఫోన్ చేసి కూడా మాట్లాడవచ్చు. ఇక ప్రతి ఒక్క రైతన్న కూడా మా ద్వారా లబ్ధి పొందిన ఏ రైతన్న కూడా తోటి రైతుకు వీడియో షేర్ చేయండి. రైతు అభ్యున్నతి కోసం మేము చేసే ప్రయత్నాలు మేము ఎంతో సహకారం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.